హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో రొయ్య పొట్టు కారపొడి చేశాను. ఇది నెల రోజుల పాటు నిలవ ఉండే రొయ్య పొట్టు కారం అనమాట. ఇంట్లో ఇలా స్టోర్ చేసుకుని ఉంచితే మనకి ఎప్పుడు అవసరమైనా సరే ఉపయోగపడుతుంది. దీనికి నేను ఒక హాఫ్ కేజీ రొయ్య పొట్టు అనేది ఇలా తీసుకుని నీట్గా కడిగి ఎండబెట్టాను. దీనిలో గవ్వలు చాలా వరకు వేస్ట్ ఉంటుంది, దాన్ని నీట్గా శుభ్రం చేసుకోండి. ఇప్పుడు ఆ రొయ్య పొట్టు అంతా కూడా స్టవ్ మీద ఇలా కళాయిలో వేసి నిదానంగా వేయించండి. దానిలోని పచ్చి వాసన అంతా పోయి చక్కగా వేగుతుంది అనమాట. మీరు తప్పనిసరిగా ఈ ప్రాసెస్ చేయాలి. ఇది వేగకపోతే మన పొడి అనేది నెల రోజులు నిలవ ఉండదు. నిదానంగా ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి పొట్టంతా కూడా బాగా వేగేలాగా నిదానంగా వేయించండి. చక్కగా వేగుతుంది అనమాట. అది వేగిన తర్వాత ఇలా వడగిన్నె తీసుకుని మనం వేయించిన పొట్టంతా కూడా తీసుకుని ఇలా జల్లెడ పడితే దానిలోని వేస్ట్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల దానిలో ఇంకేమన్నా కాస్త ఇసుక మట్టి లాంటిది ఇంకేమన్నా నిలవ ఉంటే అది కూడా ఈ జాలిగిన్నెలో నుంచి మనకి కిందకి జారిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది చేయండి. చూసారా ఎంత వేస్ట్ వచ్చిందో. ఆ రొయ్య పొట్టులో ఉన్న వేస్ట్ అంతా కూడా ఇలా మనం వడగిన్నెలో ఇలా చేయడం వల్ల వేస్ట్ అంతా కిందకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పొట్టు అంతా మనకి ఇలా మిగులుతుంది. ఇది మనం కారం చేద్దాం. అదే కళాయిలో రెండే రెండు స్పూన్ల ఆయిల్ తీసుకుని చక్కగా రెండు స్పూన్లు జీలకర్ర ఎర్రగా వేయించండి. అలానే ఒక యాభై గ్రాముల ఎండుమిర్చి అనేది వాటిని కూడా ఎర్రగా వేయించండి. నేను తీసుకున్న హాఫ్ కేజీ రొయ్య పొట్టుకి ఈ యొక్క ఎండుమిర్చి అనేవి సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. లేదంటే మళ్ళీ కారం ఎక్కువ ఘాటు అయిపోతుంది అనమాట. ఇది కాస్త చల్లారిన తర్వాత రొయ్య పొట్టు కూడా కాస్త చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ చేసేద్దాం. ఇదే రొయ్య పొట్టు కారపొడి మనం చక్కగా రోట్లో చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. మీకు ఈజీగా అర్థం అవడానికి నేను ఇలా చేసి చూపిస్తున్నాను. ఇది కాస్త నలిగిపోయింది కదా. ఇప్పుడు మనం వేయించిన ఎండుమిర్చి జీలకర్ర కూడా ఇదే పొడిలో కలిపేయండి. అలానే మన గుప్పిడితో గుప్పిడి వెల్లుల్లి అనేవి తీసుకోండి. రెండు స్పూన్లు సాల్ట్ పడుతుంది. నేను కళ్ళుప్పు తీసుకున్నాను, ఎందుకంటే ఇలాంటి కారపొడులకి కళ్ళుప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. కొంచెం చింతపండు ఇది కూడా మిక్సీ చేసేయండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో మన కారపొడి అనేది రెడీ అయిపోయిందనమాట. దీన్ని కాస్త చల్లారిన తర్వాత మనం ఒక గాజు బౌల్లో దీన్ని స్టోర్ చేసుకుంటే ఈ కారపొడి అనేది మనకి నెల రోజులు నిలవ ఉంటుంది. వేడి వేడి అన్నంలో చాలా టేస్ట్ ఉంటుంది అనమాట.
ఈ రొయ్యల రొయ్య పొట్టు కారపొడి అనేది ఎంత ఎంతమందికి తెలుసో అంతమంది మన యూట్యూబ్ ఛానల్లో, మన అముదాస్ కిచెన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఎవరికైనా ఈజీగా అర్థమయ్యేలాగా నేను ఈ కారపొడి చేశాను. ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం మనకి నెల రోజులు ఈ కారపొడి అనేది నిలవ ఉంటుంది అనమాట.